హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,100 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 72,880 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు 9,110 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంక 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 79,504 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు 99,380 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరల్లోని చాలా అంటే చాలా స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,23,900 రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.